నమస్తే అండి అందరికీ. మన నిత్య జీవితంలో చాలా మందికి ఎన్నో రకాల సమస్యలు, వాళ్ళ వాళ్ళ జీవితంలో అనేక సమస్యలు ఉంటూ ఉంటాయి కదా! ఇలా ప్రతి ఒక్క సమస్యకి మనకి కొన్ని ప్రత్యేక తిథుల్లో చేసే పూజలు, వ్రతాలు, హోమాలు అనేవి త్వరితంగా ప్రభావితం చూపించి మన సమస్యలు అనేవి తొలగిపోతూ ఉంటాయి. అలాంటి ఒక రోజు జూన్ 25 మంగళవారంతో కూడిన సంకష్టహర చతుర్థి. ఇది అంగారక సంకష్టహర చతుర్థిగా పిలుస్తారు. ఈ రోజు మనం ఎవరైతే స్వామిని మంచిగా మనస్ఫూర్తిగా తన కోరిక చెప్పుకొని పూజ చేస్తారో వాళ్ళకి ఆ సమస్య నుంచి బయటపడే మార్గం కనిపిస్తూ ఉంటుంది. ఈ సంకష్టహర చతుర్థి గురించి చాలా మందికి తెలుసు, కానీ పూజా విధానం తెలియకనో చేయడానికి సమయం లేకనో చాలా మంది చేయలేరు. అలాంటి వాళ్ళందరూ సులభంగా ఏం చేయాలి అంటే, ఆ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంట్లో దేవునికి ధూపదీప నైవేద్యాలతో పూజ చేసుకొని గుడికి వెళ్ళండి. గుడికెళ్ళి స్వామి ముందు మీ యొక్క కోరిక మంచిగా చెప్పుకొని ఆ రోజు ఉపవాసం చేయండి. ఉపవాసం చేశాక ఆ రోజంతా మీరు అబద్ధాలు చెప్పడం కానీ, గాసిప్ చేయడం కానీ, ఎక్కువగా మాట్లాడడం చేయకండి. వీలైనంత మౌనంగా ఉండి ఆ రోజంతా ఉపవాస దీక్ష అంటే పాలు పండ్లు తీసుకొని ఉండొచ్చు. ఇంకా ఆ రోజంతా కూడా గం గణపతియే నమః అనే మంత్రాన్ని, గం గణపతియే నమః, గం గణపతియే నమః అనే మంత్రాన్ని ఎక్కువగా చదువుకుంటూ ఉండండి. ఇలా చేయడం వల్ల కూడా మీకు పూజ ఫలితం ఉంటుంది.